హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన హెడ్డింగ్ కరెక్టే. ఏంటంటే డిఎస్సిలో ఒక విభాగానికి, డిఎస్సిలో ఉన్న ఒక విభాగానికి ఈరోజు వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అంటే స్టే ఇవ్వడం జరిగింది. స్టే అంటే నోటిఫికేషన్ మొత్తం ఒకటే కాబట్టి స్టే అంటే మొత్తానికి వస్తుంది కాబట్టి వాళ్ళు స్టే ఇవ్వలేదన్నమాట. కానీ ఏంటంటే ఓన్లీ ఆ విభాగానికి మాత్రమే, పీఈటీ విభాగానికి మాత్రమే స్టే వచ్చినట్టు. ఎలా అంటే వాళ్ళకి మాత్రమే ఏంటంటే ప్రాసెస్ అనేది ఆపండి, వాళ్ళకి ఆ ఇష్యూ అనేది నడుస్తుంది, అందుకని వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పేసి వీళ్ళు చేయడం జరిగింది. మెయిన్ వీళ్ళు దేని మీద వేసారంటే, కేసు దేని మీద వేసారంటే, మీరు క్లియర్గా చూస్తే వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ నోటిఫికేషన్లో ఏం చేశారంటే 45%కి నోటిఫికేషన్లో ఇచ్చారనమాట. తర్వాత దాన్ని 40% తగ్గించారు పీఈటీలో. కానీ వీళ్ళు ఏం చేశారంటే 35% ఉన్నవాడిని కూడా వీళ్ళు వెరిఫికేషన్కి పిలిచి జాబ్ ఇచ్చేస్తున్నారు. అది అన్యాయం. వాళ్ళు నోటిఫికేషన్లోనే ఇచ్చారు, 40-45% అని ఇచ్చారు. కానీ మీరు మాత్రం వాళ్ళకి 35% ఉన్న వాళ్ళు కూడా వెరిఫికేషన్ పిలిచి జాబ్ ఇస్తున్నారు. ఇది అన్యాయం, దీన్ని స్టే ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే కోర్టు కూడా ఏం చెప్పిందంటే అలా చేయడానికి లేదు, మీరు కరెక్ట్గా న్యాయం చేయండి. 15వ జీవో ప్రకారం మీరు 45% ఇచ్చారు, తర్వాత 17వ జీవో ప్రకారం మళ్ళీ దాన్ని 40%కి తగ్గించారు. కానీ మీరు 35% ఉండగానే మీరు వెరిఫికేషన్ పిలవడం చాలా అన్యాయం అని చెప్పేసి ఆ పీఈటీ వాళ్ళది వాళ్ళు ఏంటంటే ఆర్డర్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఆ ప్రాసెస్ ఆపండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అసలు ఏం వేశారు అనేది క్లియర్గా నేను చదువుతాను చూడండి. అంటే ఇక్కడ ఇంగ్లీష్లో ఇచ్చాను, కాకపోతే మీకు తెలుగులో వివరిస్తాను. ప్రేయర్ రిక్వెస్ట్ ఏమి ఇచ్చారనేది, ప్రతివాదుల చర్యను అక్రమంగా అన్యాయంగా ప్రకటించారు. ముఖ్యంగా 20/4/2025 తేదీ నోటిఫికేషన్ 01 మెగా DSC 2025 ప్రకారం ఎంపిక ప్రక్రియ నిర్వహించడం జరిగింది. నియమ ప్రకారం అర్హత లేని అభ్యర్థులను అనుమతించడం, భారీగా నకలు మాస్ కాపింగ్ చేసిన అనర్హత పొందిన అభ్యర్థులను చేర్చడం, మెరిట్ జాబితాను అక్రమాలు అవకతవకలతో తయారు చేయడం, అలాగే తదుపరి చర్యలు కూడా చెల్లవు. ఎందుకంటే 19/4/2025న జారీ చేసిన జీవో నెంబర్ 50 ప్రకారం కనీస అర్హత శాతం 45గా ఉంది. కానీ 28/4/2025న జారీ చేసిన జీవో నెంబర్ 17 ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు కనీస శాతం 40కి తగ్గించారు. దీనివల్ల దీన్ని అనుసరించి అదనపు సప్లిమెంటరీ నోటిఫికేషన్ జారీ చేయకుండా ఎంపిక ప్రక్రియను కొనసాగించడం అక్రమం, అన్యాయం, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మరియు 16కు విరుద్ధం. అంటే ఇదేంటంటే సప్లిమెంటరీ నోటీస్ అనేది ఇవ్వాలి. మీరు 40% అని ఫస్ట్ ప్రకటించారు 15వ జీవోలో, అలాగే 17వ జీవోలో 40%కి తగ్గించారు. కానీ మీరు సప్లిమెంటరీ నోటిఫికేషన్ అనేది స్పెషల్గా అక్కడ ఇవ్వలేదు. ఇది 14 ఆర్టికల్ 14 అలాగే 16కు విరుద్ధం అని చెప్పేసి వీళ్ళు వాదించడం జరిగింది. అలాగే 35% ఉన్నవాడిని కూడా వెరిఫికేషన్ పిలిచి జాబ్ ఇవ్వడం అనేది చాలా అన్యాయం అని చెప్పేసి వీళ్ళు కోర్టులో కేసు వేయడం జరిగింది. అలాగే వీళ్ళు క్లియర్గా ఇచ్చారనమాట. కనుక 20/4/2025 జారీ చేసిన mega DS school assistant physical education పోస్టుల విషయంలో మాత్రమే ఆ నోటిఫికేషన్ రద్దు చేయాలి. న్యాయం మరియు సమానత్వం కోసం ఇదే ప్రార్థన. వాళ్ళు ఏంటంటే నోటిఫికేషన్ కూడా వాళ్ళు ఏంటంటే ఈ స్టే పిటిషన్ కూడా దేని మీద వేశారంటే ఓన్లీ ఫిజికల్ ఎడ్యుకేషన్ మాత్రమే మీరు నోటిఫికేషన్ రద్దు చేయాలి అని వేశారు. అంటే నోటిఫికేషన్ అంటే మొత్తం కలిపి ఉంది కాబట్టి, మొత్తం నోటిఫికేషన్ కలిపి ఉంది కాబట్టి స్టే ఇస్తే అన్నిటికీ వర్తిస్తుంది. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే నోటిఫికేషన్ అంటే వీళ్ళు ప్రేయర్ రిక్వెస్ట్లో ఇక్కడ మెన్షన్ చేశారనమాట. ఏమని, ఓన్లీ ఫిజికల్ ఎడ్యుకేషన్కి మాత్రమే స్టే ఇవ్వండి అని నేను చెప్పేసి చెప్పడం వల్ల ఇక్కడ అది ఇవ్వకుండా ఉంటే అందరికీ స్టే వచ్చేదే. కానీ వీళ్ళు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి మాత్రమే స్టే ఇవ్వండి అని మెన్షన్ చేయడం వల్ల ఇక్కడ వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి మాత్రమే స్టే ఇవ్వడం జరిగింది. అంటే స్టే ఇస్తే నోటిఫికేషన్ అంతటికీ స్టే ఇవ్వాల్సి వస్తుంది.
మరి
అందుకని ఏం చేస్తారంటే ఈ విభాగానికి మాత్రమే వీళ్ళు ప్రాసెస్ ఆపండి అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట.
ఆల్రెడీ పెట్టా వచ్చిందంటే నెక్స్ట్ టైం
మన కేసు కూడా వస్తే ఇలాగే న్యాయం అనేది జరుగుతుంది అని చెప్పేసి మనం అనుకుంటున్నాం.
కదా.
Thank you.
ఆ, నెక్స్ట్ ఇయర్ ఆల్రెడీ ఇప్పుడు మొన్న నువ్వు పెట్టింది కౌన్సిలింగ్ అంట. నేను కూడా చూసాను. నేను చూసి ఆల్రెడీ గోకుల్ని అడిగాను. అది ఇదే ఇది అదే కౌన్సిలింగ్ మేడం అయిపోయింది ఆల్రెడీ ఎంట్రన్స్ అన్నారు. అంటే ఇంక సరే నెక్స్ట్ టైం ప్రిపేర్ చెప్పు పడుతుంది. ఎంట్రన్స్లు అమ్మో ఏంటి ఆ పేపర్లకు కూడా ఎంట్రన్స్లకు సీట్లు రావట్లేదు ఏంటి భవాని, నాకు అర్థం కాల. అంటే వీళ్ళు మర్చిపోతారా సబ్జెక్ట్?